పాలకుర్తిలో ప్రజాపాలన గ్రామసభ గందరగోళంగా కొనసాగింది. గ్రామ పంచాయతీకి పెద్ద ఎత్తున చేరుకున్న మహిళలు నిరసనలు, ఆందోళన మధ్య రసాబసగా గ్రామసభ. ప్రజల నుండి ఫిర్యాదులను తీసుకోకుండానే గ్రామసభ నుండి అర్ధాంతరంగా వెళ్లిపోయిన అధికారులు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల పేర్లు చదవగానే పెద్ద ఎత్తున మహిళలు ఆగ్రహం. కంటతడి పెట్టుకున్న మహిళలు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారుల లిస్టులో అనర్హుల పేర్లు వచ్చాయని సభ దృష్టికి తీసుకొని వచ్చిన అధికారులు పట్టించుకునే అధికారులు అధికారుల తీరుపై బీఆర్ఎస్, బీజేపీ ప్రజా సంఘాల ఆగ్రహం.
కూర్చోండి. అమ్మిల పుష్పమ్మ, గౌరవ శిరీష, ఎడవెల్లి మీరు కూర్చోవాలి. సునీత, ఎడవెల్లి ఉప్పమ్మ, పిట్టల రచిత.
చీర్ల యాదమ్మ, సెక్రటరీ గారు చదవండి. రాని ఉండదు. తిరుపతి సరిత, చీర్ల ఎల్లమ్మ, తిరుపతి తిరుపతి శారమ్మ, కష్టం కలమ్మ, మణిపాల్, నూనె యాదవ్, ఎస్కే జరీనా, దేవసాని ఉపేంద్ర, జేడి మరియా, గుర్జాల స్వప్న, వైద్య విజయ, గుండె.
ఎవరు డౌట్ డౌట్ నీదా? డౌట్ నీదేనా? కాదా? ఏంటిది డౌట్?
ఎట్లా వీళ్ళు ఎట్లా గుర్తిస్తారు?
చెప్పిస్తారా?
ఏ వద్దు, అట్లా ఫెయిల్ అవుతాం. ఇప్పుడు ఏ- ఇక్కడ చదివినా అనుకో, పేరు వచ్చింది కానీ నాకు రేషన్ కార్డు ఎందుకు రాలేదని గొడవ వస్తుంది. అందులో పేరు ఎలిజిబుల్ చెప్పాలి, ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ చెప్పొద్దా? అది చెప్తేనే బెటర్ అనుకుంటా. ఎందుకంటే రేపు ఇప్పుడు ఇన్ఎలిజిబుల్ ఉన్నారనుకో, మీరు చేస్తాం గ్రామ సభ చేస్తాం. ఎందుకంటే వాడు వాళ్ళు లాస్ కావద్దు కదా, వాళ్ళు లాస్ కావద్దు. ఇవేమో అప్లికేషన్స్ ఓన్లీ.